Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన video వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఏంటి, మీకోసం ఏం ఆలోచిస్తున్నారు, పాజిటివ్గా ఆలోచిస్తున్నారా, నెగిటివ్గా ఆలోచిస్తున్నారా, అసలు తన కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అండ్ మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అండ్ మీ మ్యూచువల్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, అవన్నీ కూడా చెక్ చేద్దాం. ఓకే, సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుంది అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతా అంతా స్కిప్ చేసేసేయండి. సో అట్లీస్ట్ ఒక 30 to 40% కనుక మీకు రెజనేట్ అయితే ఇది మీ video, లేదు అంటే ఇది మీ video కాదు, జస్ట్ స్కిప్ చేసేసేయండి. సో అట్లీస్ట్ ఒక 30 to 40% కనుక మీకు రెజనేట్ అయితే తీసుకోండి, లేదు అంటే తీసుకోవద్దు. ఫోర్స్ఫుల్గా ఏ మెసేజ్ కూడా. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. And personal readings are paid readings, అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి. And thank you so much for watching. And all subscribers అందరికీ కూడా thanks a lot for your support అండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, మన ఛానల్లో ఇంకా మంచి వీడియోస్ వస్తాయి. So let's start the video without any further delay. And మీరు ఎవరి కోసం అయితే తెలుసుకోవాలనుకుంటున్నారు వాళ్ళ నేమ్ని ఒక 3 టైమ్స్ అనుకొని అండ్ వాళ్ళ ఫేస్ని విజువలైజ్ చేసుకోండి. మీకు తనతో ఉన్న గుడ్ మెమోరీస్ని విజువలైజ్ చేసుకోండి, సో that energies కరెక్ట్గా కనెక్ట్ అవుతాయి. Okay, Universe, please give the reading for my collective who are watching this video. Please give the reading for my collective. What are my collective current energies towards them? Please give the reading. What are the current energies, universe? Please clarify. Wow, Four of Wands. Interesting. With Queen of Cups. Beautiful. Very nice. So ఇక్కడ మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఏంటి అంటే చాలా చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు మీకోసం అండ్ రీయూనియన్ కోసం ఆలోచిస్తున్నారు. మీతో ఒక స్టెబిలిటీ తీసుకురావాలి అని ఆలోచిస్తున్నారు.
ఒక కైండ్ ఆఫ్ కమిట్మెంట్ ఇవ్వాలి, ఒక రీయూనియన్ తీసుకురావాలి, ఒక స్టెబిలిటీ తీసుకురావాలి, హ్యాపీనెస్ తీసుకురావాలి. అండ్ మీలో కొంతమంది మ్యారేజ్ కోసం అలా వెయిట్ చేస్తూ ఉంటే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, హ్యాపీగా స్టెబిలిటీ తీసుకురావాలి, like engagement, kind of a marriage proposal ఇవ్వాలి అని ఒక ఇంటెన్షన్తో ఉన్నారు. Because తను చాలా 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 తన ఎమోషన్స్ చాలా చాలా ఓవర్ఫ్లో అవుతున్నాయి మీకోసం, మీరంటే చాలా ఇష్టం. సో ఎట్ the moment మీరు ఎప్పుడైతే video చూస్తున్నారో అప్పుడు ఈ పర్సన్ ఖచ్చితంగా మీ గురించి పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. వాళ్ళు ఒక మదర్లీ నేచర్గా, అంటే తనని మిమ్మల్ని కేర్ చేయాలి, చాలా హ్యాపీగా చూసుకోవాలి అని అంత ఎమోషనల్గా ఆలోచిస్తున్నారు అనమాట. So let's see clarification for Four of Wands universe. Why this person is in positive mood? What are their intentions behind that? Please clarify. The Hanged Man. Okay. Wow. Three of Swords. Oh my God. Two of Swords. The Wheel of Fortune. The World. Okay. Chariot. Ace of Cups. Five of Swords. Four of Pentacles. Judgment. Okay, great. And Nine of Swords. See, ఇక్కడ మీ పర్సన్ చాలా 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 లెసన్స్ నేర్చుకున్నారు. కైండ్ ఆఫ్ ఒక క్లారిటీ అనేది ఈ పర్సన్ తెచ్చుకుంటున్నారు లైఫ్లో. అంటే మీ రిలేషన్షిప్ ఒక వాల్యూ, మీ వాల్యూ ఈ పర్సన్కి చాలా అర్థమైంది. ఎందుకంటే ఈ పర్సన్ మిమ్మల్ని చాలా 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 పెయిన్ ఇచ్చారు. అందుకే ఇప్పుడు ఒక స్టక్ ఎనర్జీలో ఉండిపోయారు. మోస్ట్లీ మీ ఇద్దరికి no contact situation or less contact situation ఉండి ఉండొచ్చు. సో అది ఈ పర్సన్కి చాలా చాలా పెయిన్ ఇస్తుంది. అండ్ ఆల్సో ఒకవేళ మీరు కాంటాక్ట్లో ఉన్నా మీరు అంత హ్యాపీగా లేరు, emotionally you both are not connected, అంటే హ్యాపీగా లేరు. సో ఈ సపరేషన్ కానీ, లెస్ కాంటాక్ట్ కానీ, ఈ గొడవలు కానీ, అండ్ చాలా మందికి రీసెంట్గా బ్రేకప్ కూడా అయి ఉండొచ్చు. అండ్ మీరు ఏదైనా మీ పర్సన్ని కమిట్మెంట్ అడిగితే, మ్యారేజ్ అది అడిగితే ఈ పర్సన్ నో చెప్పి మీకు బ్రేకప్ చెప్పి కూడా వెళ్ళిపోయి ఉండొచ్చు. అండ్ మీ కాల్స్, మెసేజ్కి రెస్పాండ్ అవ్వకుండా మిమ్మల్ని బ్లాక్ చేసి ఉండొచ్చు. సో అందుకని ఈ పర్సన్కి ఇప్పుడు అలా చెయ్యడం వల్ల universe is pushing that person. అంటే యూనివర్స్ తనకి తను చేసిన మిస్టేక్స్ అర్థమయ్యేలా చేస్తున్నారు.
Because Two of Swords, Three of Swords, Five of Swords and Nine of Swords అన్ని పెయిన్ఫుల్ ఎనర్జీసే. కన్ఫ్యూజ్ అవుతున్నారు, పెయిన్ ఫీల్ అవుతున్నారు, హార్ట్ బ్రోకెన్ ఉన్నారు, బాధపడుతున్నారు. లిటరలీ నైట్ నిద్ర లేకుండా స్లీప్లెస్ నైట్స్ ఈ పర్సన్ చూస్తున్నారు. Because మీకు ఇదే పెయిన్ ఇచ్చారు ఈ పర్సన్. సో మీకు ఇంత పెయిన్ ఇచ్చి ఈ పర్సన్ హ్యాపీగా ఎలా ఉంటారు? అందుకే ఈ స్టక్ పొజిషన్ యూనివర్స్ ఇచ్చారు మీ పర్సన్ కి. Because Wheel of Fortune and the World. మీతో ఒక టాక్సిక్ సైకిల్ రన్ చేశారు ఈ పర్సన్. అందుకనే యూనివర్స్ మీ పర్సన్ కి ఈ పొజిషన్ ఇచ్చారు. లైఫ్ లో ఒక క్లారిటీ లేదు, స్టక్ అయిపోయారు, ఏ వర్క్ మీద దేని మీద కాన్సన్ట్రేషన్ రావట్లేదు. Why? Because మిమ్మల్ని బాధ పెట్టారు కదా, అందుకు యూనివర్స్ ఇప్పుడు ఈ పర్సన్ కి తెలిసేలాగా చేస్తున్నారు. ఓకే, అండ్ ఇక్కడ యూనివర్స్ బ్లెస్సింగ్స్ అయితే మీకు ఖచ్చితంగా ఉన్నాయి. సో ఒక డివైన్ టైమింగ్ వచ్చినప్పుడు మీకు ఒక న్యూ సైకిల్ అనేది బిగిన్ అవుతుంది ఈ పర్సన్ తో. అందుకనే ఇప్పుడు ఈ పర్సన్ ఇంత హార్ట్ బ్రోకెన్ సిచ్యువేషన్ లో ఉన్న person all of the sudden ఒక జడ్జిమెంట్ జోన్ కి వచ్చారు. అంటే ఈ పెయిన్ ఏదైతే ఉందో, ఈ కన్ఫ్యూజన్ ఏదైతే ఉందో, ఈ స్టక్నెస్ ఏదైతే ఉందో, ఇవన్నిటిని ఆలోచించి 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 దానికి కారణం ఏంటి? మీరు. మీరు లేకుండా ఈ పర్సన్ హ్యాపీగా ఉండరు, అదొక క్లారిటీ వచ్చింది. ఇప్పుడు మీతో న్యూ బిగినింగ్ చేయాలి, ఇప్పుడు మీతో ఒక లైఫ్ లీడ్ చేయాలి అని మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, బ్యాలెన్స్ చేయాలి అనుకుంటున్నారు. ఇప్పుడు మీకోసం డీప్ గా అనలైజ్ చేస్తున్నారు, ఈ రిలేషన్షిప్ వాల్యూ తెలుసుకుంటున్నారు. అందుకే మిమ్మల్ని విడిచిపెట్టి ఉండాలి అని అనుకోవట్లేదు ఈ పర్సన్. చాలా పొసెసివ్ గా ఫీల్ అవుతున్నారు ఇన్ఫాక్ట్. అంటే మీరు ఇంకెవరితోనైనా ఉంటున్నారా, మీ లైఫ్ లో ఇంకెవరైనా ఉన్నారా, లేదా మీరు ఈ రిలేషన్షిప్ ని క్లోజ్ చేసేసారా, ఎండ్ చేసేసారా అన్న భయం ఈ పర్సన్ లో ఉంది. అందుకే ఇప్పుడు ఈ పర్సన్ రియలైజ్ అయ్యారు, ఇప్పుడు ఒక డెసిషన్ తీసుకోబోతున్నారు. దట్ ఇప్పుడు ఈ డెసిషన్ తీసుకొని ఈ కన్ఫ్యూజన్ నుంచి బయటకు వస్తేనే ఈ స్టెబిలిటీ వస్తుంది మీకు. అందుకనే ఈ పర్సన్ ఇప్పుడు హ్యాపీగా ఉన్నారు. ఎందుకున్నారు? ఆల్రెడీ డెసిషన్ తీసుకున్నారు, మీ లైఫ్ లోకి మళ్ళీ తిరిగి రావాలి, రీయూనియన్ చేయాలి, ఒక స్టెబిలిటీ తీసుకురావాలి, కమిట్మెంట్ ఇవ్వాలి, లాంగ్ టర్మ్ సక్సెస్ చేయాలి కనెక్షన్ ని అని ఆలోచిస్తున్నారు. So that is what it means. ఎందుకంత హ్యాపీగా ఉన్నారు అంటే తన మిస్టేక్స్ ని తను రియలైజ్ అయ్యారు. పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ మీకు కాజ్ చేయడం వల్ల యూనివర్స్ తనకి అర్థమయ్యేలా చెప్పారు. Again Queen of Swords. So ఇప్పుడు ఆ పర్సన్ లో ఒక సోల్మేట్ కనెక్షన్ అనేది ఫీల్ అవుతున్నారు. మీ పైన ఎంత ఎఫెక్షన్ ఉంది, ఎంత ప్రేమ ఉందని తనకి రియలైజేషన్ అనేది వస్తుంది. Because universe is watching everything, right? So ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్ ని సక్సెస్ చేయాలి అని పర్సన్ ఉన్నారు. Because success చేయకపోతే ఈ పర్సన్ కి అసలు స్లీప్ ఉండదు, పీస్ఫుల్ స్లీప్ అనేది ఉండదు, యూనివర్స్ ఇవ్వరు. Why? Because మీకు అంత పెయిన్ ఇచ్చారు కదా ఈ పర్సన్, అందుకు యూనివర్స్ ఆ పర్సన్ కి హ్యాపీనెస్ ఇవ్వట్లేదు. సో అది పర్సన్ కి అర్థమైంది. Okay, so that is what it means. So me energies చూద్దాము. Universe, please clarify what are my collective energies towards them, towards their partners. Please clarify what are my collective partners towards their partners. Please clarify, universe. Ace of Wands, Ten of Wands, Eight of Pentacles, King of Cups, Four of Swords, Knight of Wands, Six of Wands, the Moon, the Star. Me feelings ఎలా ఉన్నాయంటే మీకు ఒక న్యూ బిగినింగ్ కావాలి పర్సన్తో, బట్ అది జరగట్లేదు. Because మీకు ఈ పర్సన్ ఈ సాడ్ ఎనర్జీస్ ఇచ్చేసి వెళ్ళిపోయారు. మిమ్మల్ని ఒక స్టక్ ఎనర్జీలో పెట్టి మీకు ఒక painful energies, negative energies, depression energies ఇచ్చేసి ఈ పర్సన్ వెళ్ళిపోయారు. అండ్ మీ కనెక్షన్ లో థర్డ్ పార్టీ ఉంటే అదొక ఒక ఫీమేల్ ఫిగర్ అయి ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. అది ఆ పర్సన్ మదర్ అయి ఉండొచ్చు, సిస్టర్ అయి ఉండొచ్చు, ఆర్ ఎల్స్ ఫ్రెండ్ అయి ఉండొచ్చు. సో ఆ పర్సన్ లైఫ్ లో ఒక మదర్లీ ఫిగర్ ఈ కనెక్షన్ కి అడ్డుగా ఉన్నారు. సో అందుకని ఈ పర్సన్ మీకు అంత పెయిన్ ఇచ్చారు. సో అందువల్ల మీరు చాలా స్ట్రెస్ కి ఫీల్ అవుతున్నారు, మీరు చాలా బాధపడుతున్నారు, మీరు చాలా హీల్ అవుతున్నారు, యూనివర్స్ ని ప్రే చేస్తున్నారు ఈ కనెక్షన్ లో ఒక గ్రోత్ తీసుకురమ్మని, ఒక న్యూ బిగినింగ్ కావాలి అని. Because మీకు మీ పర్సన్ కి ఇష్టం, మీ పర్సన్ అంటే మీకు ఇష్టం, బట్ మీరు మళ్ళీ మళ్ళీ మీరు ఈ పర్సన్ దగ్గరికి వెళ్ళాలని అనుకోవట్లేదు. అందుకని మీ ఫీలింగ్స్ ని మీరు మీ దగ్గరే సప్రెస్ చేసేసుకొని యూనివర్స్ ని ప్రే చేస్తున్నారు. యూనివర్స్ ఒక కైండ్ ఆఫ్ మిరాకిల్ ఇవ్వమని. Because మీరు ఒక ఆస్పీషియస్ గా చూస్తున్నారు ఈ కనెక్షన్ ని. అంటే ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలి, సక్సెస్ అవ్వాలి. అంటే మీ పర్సన్ ని మీరు ఒక హ్యాపీనెస్ లాగా చూస్తున్నారు, తను మీ లైఫ్ లో ఉంటే మీరు చాలా హ్యాపీగా ఉంటారు అని అనుకుంటున్నారు. అండ్ మీరైతే ఒక న్యూ బిగినింగ్ కోసం, ఒక సక్సెస్ కోసం, ఒక రెప్యూటేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు. అండ్ ఆల్సో మీ వర్క్ లో కూడా మీరు చాలా చాలా ఫోకస్డ్ గా ఉన్నారు. Because మీకు న్యూ బిగినింగ్ కావాలి, సక్సెస్ కావాలి, హ్యాపీనెస్ కావాలి, ఒక రీస్టార్ట్ అనేది కనెక్షన్ లో కావాలి. బట్ మీరు ఈ పర్సన్ కి, మీ పర్సన్ మీకు ఈ పెయిన్ ని కాజ్ చేసి వెళ్ళిపోయారు. అందుకనే మీరు ఇప్పుడు ఏ యాక్షన్ తీసుకోవడానికి రెడీగా లేరు. మీ ఫీలింగ్స్ ని సప్రెస్ చేసుకుంటున్నారు, యాజ్ వెల్ యాజ్ మీరు మీ వర్క్ మీద ఫోకస్ చేస్తున్నారు. That is a very good thing, because మీరు మీ పర్సనల్ లైఫ్ మీద ఫోకస్ చేస్తే ఈ పర్సన్ గురించి ఈ కాజ్, ఈ స్ట్రెస్ ఉండదు కదా. సో అది మీరు చేస్తున్నారు. మీ వర్క్ మీద, మీ పర్సనల్ లైఫ్ మీద, మీ కెరియర్ మీద, జాబ్ మీద ఆర్ బిజినెస్ మీద మీరు ఫోకస్ చేస్తున్నారు. That is a very very good thing. అందుకని మీకు పెయిన్ ఉన్నా కూడా మీకు ఆ పెయిన్ పెద్ద ఏమంటారు, బర్డెన్ కాజ్ చేయట్లేదు. అఫ్ కోర్స్ మీకు పెయిన్ ఉంది, అఫ్ కోర్స్ మీరు ఇంత బాధపడుతున్నారు, బట్ స్టిల్ మీరు ఆ బాధని మీ వర్క్ తో ఓవర్కమ్ చేసేస్తున్నారు అనమాట. అందుకని మీకు ఒక పీస్ఫుల్ అనేది ఉంటుంది. ఎనర్జీస్ మీలో మీరే క్రియేట్ చేసుకుంటున్నారు, because universe support మీకు ఉంది కాబట్టి. బట్ మీరు ఇంకా డిప్రెషన్ లో ఉన్నారు, ఇంకా సాడ్ ఎనర్జీలో ఉన్నారు, ఇంకా స్ట్రెస్ లో ఉన్నారు. బట్ స్టిల్ మీకు ఈ పర్సన్ అంటే కావాలి, మీ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టం. బట్ అది మళ్ళీ మీరు వెళ్ళి చెప్పాలి అనుకోవట్లేదు, because past లో మిమ్మల్ని ఈ పర్సన్ రిజెక్ట్ చేశారు, మిమ్మల్ని హర్ట్ చేశారు, బ్రేకప్ చెప్పి వెళ్ళిపోయారు, మిమ్మల్ని చీట్ చేశారు. సో అవన్నీ మీకు గుర్తొస్తున్నాయి, అందుకని మీరు తిరిగి వెళ్ళాలి అని అనుకోవట్లేదు. సో ఈ పర్సన్ ఎఫర్ట్స్ పెట్టాలి, నేను చాలా పెట్టేశాను, నేను చాలా ఎఫర్ట్స్ పెట్టాను అనే ఫీలింగ్ మీకుంది. సో అది మీ current energies. Okay, and mutual energies చూద్దాము ఇప్పుడు. Universe, please clarify what are the mutual energies of my collective and their partner, what they want in their life, what they want in this connection, what are their mutual feelings and mutual intentions for this relationship. Please clarify. Justice. Wow.
Page of Pentacles, Ten of Swords, Death and Rebirth, the Fool. Okay, nice. And the Emperor. Okay, so ఇక్కడ ఏంటి అంటే మీ ఇద్దరికి ఈ కనెక్షన్ లో ఒక జస్టిస్ కావాలి. Because మీ ఇద్దరికి తెలుసు ఈ కనెక్షన్ ఒక ప్రాపర్ వేలో ఎండ్ అవ్వలేదని. సో ఇద్దరు ఈ కనెక్షన్ ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నారు, న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు అండ్ ఇద్దరు ట్రాన్స్ఫార్మ్ అవుతున్నారు. That is the good thing. And మీకు ఏదైతే పెయిన్ కాజ్ చేసిందో అది కరెక్ట్ కాదు. మీరు ఇద్దరు కూడా స్టబర్న్ పర్సన్సే లిటరలీ. అంటే ఇద్దరు మొండిగా ఉండడం, ఇద్దరు కనెక్షన్ ని సీరియస్ గా తీసుకోకపోవడం, ఒకవేళ తీసుకున్నా కూడా అది ప్రాపర్ గా ఎక్స్ప్రెస్ చేయకుండా కైండ్ ఆఫ్ స్టబర్న్ నేచర్ చూపించడం, ఇలాంటి ఎనర్జీస్ లో మీరు ఉన్నారు. అంటే ఇప్పుడు ఒకరినొకరు ఫీలింగ్స్ ని మీరు ఎక్స్ప్రెస్ చేసుకోవట్లేదు because of the no contact situation. So mutual feelings ఏంటంటే మీకు జస్టిస్ కావాలని ఉంది, ఒక న్యూ బిగినింగ్ చేయాలని ఉంది, అపాలజీ చెప్పాలని ఉంది, ఇద్దరికి సారీస్ చెప్పుకోవాలని ఉంది, ఇద్దరు న్యూ బిగినింగ్ చేయాలని ఉంది, ట్రాన్స్ఫార్మ్ అవుతున్నారు. అండ్ ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ వల్ల ఇద్దరూ పెయిన్ ఫీల్ అవుతున్నారు. ఇద్దరికి ఎంత పెయిన్ ఉందంటే ఈ సపరేషన్, ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్, ఈ కాన్ఫ్లిక్ట్స్, ఇద్దరికి హ్యాపీగా లేరు, ఇద్దరు బాధపడుతున్నారు. సో ఇద్దరు విషయం ఏంటి, ఆ గొడవలు, ఆ ఇష్యూస్ అన్ని సార్ట్ అవుట్ అవ్వాలి, న్యూ బిగినింగ్ జరగాలి, ఒక రిస్క్ తీసుకోవాలి ఈ సిచ్యువేషన్ లో, సో that justice చేయాలి ఈ కనెక్షన్ కి అని అనుకుంటున్నారు. Very beautiful. Mutual energies are very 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 beautiful. Okay, so angel guidance చూద్దాము. Angels, please give the message for my collective who are watching this video. Please give the messages, guidance for this connection or person. Please clarify. Please give the messages, angels. Success. Wow. Unlikely. Reconsider. Clarification, universe. Romance. Okay. And the compromise. So ఇక్కడ ఏంజల్ మెసేజ్ ఏంటి అంటే మీరు కాంప్రమైజ్ అవ్వాలి ఖచ్చితంగా. ఈ కనెక్షన్ లో మీరెంత కాంప్రమైజ్ అవుతారో మీ పర్సన్ కూడా అంతే కాంప్రమైజ్ అవ్వాలి. కాంప్రమైజ్ అయితే అప్పుడు మీకు సక్సెస్ ఉంటుంది, because మీరు రీకన్సిడర్ చేయాలి. ఎందుకంటే యూనివర్స్ మీకు సపోర్ట్ ఉంది, సో యూనివర్స్ బ్లెస్సింగ్స్ మీకు ఉన్నాయి. సో రీకన్సిడర్ చేయాలి అండ్ చాలా మటుకు కాంప్రమైజ్ అవ్వాలి ఈ కనెక్షన్ కోసం. మీరు కనెక్షన్ కోసం కాంప్రమైజ్ అయితేనే మీకు సక్సెస్ ఉంటుంది.
లేదు అంటే సక్సెస్ ఉండదు, that's the reason unlikely. ఒకవేళ సక్సెస్ ఉంటే you will get the romance, అంటే మీరు చాలా హ్యాపీగా టైం స్పెండ్ చేస్తారు, ఈ కనెక్షన్ ఇంకా మంచిగా ముందుకెళ్తుంది. So it is all about your perspective. అంటే మీరు కాంప్రమైజ్ అయ్యి రీకన్సిడర్ చేసి, అంటే చాలా మంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్ లో ఇంకా ఈ రిలేషన్షిప్ ఎండ్ అయిపోయింది, ఈ పర్సన్ నాకు వద్దు అనే ఒక కైండ్ ఆఫ్ జోన్ లో కూడా ఉండుంటారు. సో అలా ఉండకుండా వన్స్ రీకన్సిడర్ చేయండి అని యూనివర్స్ చెప్తున్నారు. చేసి కాంప్రమైజ్ అయితే ఇంకా ఈ రిలేషన్షిప్ కి స్కోప్ ఉంది, సో that success వస్తుంది మీకు. So that is what it means. Okay, so అదనమాట ఓవరాల్ గా మన రీడింగ్. I hope ఈ రీడింగ్ మీకు రెసొనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్ లో చెప్పండి ఎంతవరకు రెసొనేట్ అయింది అని చెప్పి. అండ్ పర్సనల్ రీడింగ్స్ ఎవరికైనా కావాలి అంటే కింద డిస్క్రిప్షన్ లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. And personal readings are paid readings, అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. So that's all about this video అండి. ఇంకా మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. And till then take care, bye and నమస్తే.